Welcome to Mee T V. నేను మీ మౌనిక. హౌసింగ్ బోర్డు భూములను అమ్మడానికి కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెట్టిందని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆరోపించారు. ఐదు వేల కోట్ల విలువ చేసే హౌసింగ్ బోర్డు భూములను అమ్మడానికి రేవంత్ సర్కార్ కసరత్తు చేస్తుందని వ్యాఖ్యానించారు. ఇప్పటికే వెయ్యి కోట్ల రూపాయల స్థలాలను రేవంత్ సర్కార్ అమ్మారని తెలిపారు. కూకట్పల్లి అభివృద్ధి పైసా నిధులు ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం భూములు అమ్మిస్తారా అని ప్రశ్నించారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో కూకట్పల్లిలో ఎక్కడైనా గజం భూమి అమ్మినారా అని ప్రశ్నించారు. మాజీ మంత్రి కేటీఆర్ కూకట్పల్లి నియోజకవర్గాన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారన్నారు. ఫ్లైఓవర్, అండర్ పాస్లు, మంచినీటి పైప్ లైన్స్, డ్రైనేజ్ లైన్స్ ఏర్పాటు చేశారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలైనా పద్దెనిమిది రూపాయల అభివృద్ధి పనులు చేయలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్తారని వ్యాఖ్యలు చేశారు.
ఆక్షన్ ఆక్షన్ ఒక గంటలో బిగిన్ అవుతున్నప్పుడు పెట్టారు. అలాగా ప్రెషర్ లో మనం తప్పు నిర్ణయాలు తీసుకుంటాం కదా సార్. ముందే ఇస్తే లాయర్కి వెళ్ళి చూపించుకుంటాము, అన్ని చూసుకుంటాము, ఆయన ఒప్పుకుంటేనే చేస్తాం. ఇప్పుడు పూర్తిగా పూర్తిగా నీళ్ళలో దింపి అప్పుడు చేయడం ఎంత మటుకు న్యాయం? ఇప్పుడు Securities Exchange Board of India ఉంది గవర్నమెంట్ లో, అన్ని వివరాలు ఇవ్వాలంటుంది. అలాగే మీరు కూడా గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ అయినప్పుడు అన్ని వివరాలు ఇవ్వాలా? ఇప్పుడు కొంతమంది స్టేక్ హోల్డర్లు వీళ్ళందరూ ఎమ్మెల్యేస్ కానీ కార్పొరేటర్లు వాళ్ళతో కూర్చుని మాట్లాడి ఇది ఇవన్నీ పరిష్కరించి పది పర్సెంట్ ఓపెన్ స్పేస్ వదలాల్సింది వదిలి రోడ్లు, ఇప్పుడు రోడ్లో పన్నెండు ఫీట్ తేడా వచ్చింది సార్, నూట యాభై ఫీట్ రోడ్డు అన్నారు. ఎవరైనా ఆశపడతారు కదా నూట యాభై ఫీట్ రోడ్డు పక్కన ఉంది అంటే, కనుక నూట యాభై ఫీట్ లేదు, యాభై నాలుగు చూపించారు, నలభై రెండే ఉంది. మీరు సర్వే చేసి ప్లాట్స్ అన్ని కరెక్ట్ గా డిమార్కెట్ చేసి అందరికీ చూపించి ఓపెన్ గా ట్రాన్స్పరెంట్ గా ఉండండి. ట్రాన్స్పరెంట్ గా లేకుండా అన్ని దాచిపెట్టుకుని ప్రజలను మోసం చేయడానికి తగులుతుందమ్మా అని మరి సగం ప్లాట్లు వదిలేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సగానికి వచ్చే నెలనే ఆక్షన్ వేసేస్తారట. ఎందుకంత తొందర? మీకు జవాబుదారితనం ఉండదా? ఉండాలి కదా సార్. అంతే. Thank you.
అందరికీ ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం. కేపీబీ కాలనీలో పద్నాలుగు వందల ఎకరాల ల్యాండ్ కేపీబీ కాలనీకి సంబంధించినటువంటి ల్యాండ్. గతంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి కాలనీ ఇది. ప్రజలకు ఎమ్యూనిటీస్ ల్యాండ్ అనేటటువంటిది కూడా సుమారు పద్నాలుగు వందల ఎకరాల్లో టెన్ పర్సెంట్ ల్యాండ్ వదలవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ నడమ రెండు వేల ఐదు నుంచి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు వచ్చింది అంటే ఆ రోజున సుమారుగా మూడు వేల కోట్ల రూపాయల ల్యాండ్ హౌసింగ్ బోర్డ్ ల్యాండ్ అమ్ముకొని కాంగ్రెస్ పార్టీ దారాదత్తం చేసుకుంది. అప్పుడు మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉండే హౌసింగ్ మినిస్టర్.
అప్పుడు సుమారుగా మూడు వేల కోట్ల ల్యాండ్ అమ్మేసి మా హౌసింగ్ బోర్డు ప్రజలకు అన్యాయం చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక్క గజం జాగా కూడా కేపీహెచ్బీ కాలనీలో గజం జాగా కూడా అమ్మలేదు మేము. ఒక గజం జాగా కనీసం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేసీఆర్ నాయకత్వంలో ఒక గజం జాగా హౌసింగ్ బోర్డ్ ల్యాండ్ అమ్మలేదు. అమ్మదే కాకుండా ఇదే నైన్త్ ప్లేస్ లో రెండు ఎకరాల నర సుమారు రెండున్నర ఎకరాల ల్యాండ్ నైన్త్ ప్లేస్ లో అది కోర్టులో ఉన్నప్పుడు కూడా హౌసింగ్ బోర్డు అమ్ముతామని చెప్పి ప్రకటించినప్పుడు కూడా స్థానిక కార్పొరేటర్ శ్రీనివాస్ గారు చెప్పంగానే నైన్త్ పేజ్లో రెండు ఎకరాల నర ఇమీడియట్ గా కేటీ రామారావు గారు దాని ఇమీడియట్ గా ప్రజలకు అంకితం చేసిన సందర్భాలు తెలియజేస్తా ఉన్నాను. రెండోది థర్డ్ ఫేజ్ లో థర్డ్ ఫేజ్ లో మూడు ఎకరాల ల్యాండ్ అది కూడా అమ్మకాన్ని పెడితే దాన్ని కూడా కేటీ రామారావు దగ్గరికి వెళ్ళి, ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఆ మూడు ఎకరాలు మహిళా పార్కు రాష్ట్రంలో ఎక్కడ మహిళా పార్కు లేదు, ఆ మూడు ఎకరాలు కేటాయించమంటే దాన్ని కూడా మూడు ఎకరాల ల్యాండ్ కేటాయించింది కాకుండా మహిళా పార్కు చేసింది కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఫస్ట్ పేజ్ సెకండ్ పేజ్ లో సుమారుగా మూడు ఎకరాల ల్యాండ్ హౌసింగ్ బోర్డు వాళ్ళు కోర్టుకు వెళ్తే ఇది మా ల్యాండ్ అని కోర్టుకు వెళ్తే ఆ రోజు కోర్టులో పోరాడి కేసీఆర్ గారు పర్సనల్ గా ఇంట్రెస్ట్ తీసుకొని ఆ మూడు ఎకరాల ల్యాండ్ కూడా ప్రజలకు అంకితం చేస్తూ దాన్ని కూడా పార్కు చేసింది కూడా తెలియజేస్తా ఉన్నాం. ఉన్నటువంటి అమ్మవారి గుడి ఐదు వందల గజాల జాగా తాడ్పేరు అమ్మవారి గుడికి ఐదు వందల గజాల జాగా కేటాయించాం. అదేవిధంగా రైతు బజార్ దాన్ని కూడా మంచి బొమ్మలం ఇరవై కోట్లు పెట్టి రైతు బజార్ కట్టించాం. ఫిష్ మార్కెట్ కట్టించాం. ఎక్కడ కూడా ల్యాండ్ అమ్మకుండా ప్రయత్నం చేసి ప్రజల సొత్తు ఉండాలని, ప్రజలకి చెందాలని ఫస్ట్ రోడ్ లో ఉన్నటువంటి ఐదు ఎకరాల ల్యాండ్ చెత్త చేస్తున్నారు, ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారని చెప్పి స్థానిక కార్పొరేటర్ శిరీషా బాబురావు చెప్తే ఐదు ఎకరాల ల్యాండ్ దాన్ని అలాట్ చేపించి దానికి బ్రహ్మాండమైన పార్కు చేసింది కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఫిఫ్టీన్త్ ప్లేస్ లో ఫిఫ్టీన్త్ ప్లేస్ లో దానికి టెన్ పర్సెంట్ ల్యాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఫిఫ్టీన్త్ ప్లేస్ ఉన్నటువంటి ల్యాండ్లన్నీ ఫినిషింగ్ చేసి అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు కట్టి ఆ సుమారు అన్ని పార్కులను కూడా ఇలా బ్రహ్మాండంగా ఫిఫ్టీన్త్ ప్లేస్ లో కూడా పార్కు తయారు చేసి పెట్టాం. ఉన్నటువంటి ఒక్కటి నుంచి ఫిఫ్టీన్త్ ప్లేస్ వరకు కూడా సుమారుగా నూట యాభై రెండు వందల ఎకరాల ల్యాండ్ల అన్ని పార్కులు చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టి ప్రజలకు వాకింగ్ ట్రాక్ కానీ అదే ఇండోర్ స్టేడియం కానీ ఎన్నో రకాలుగా ప్రజలు అడిగిన దాన్ని అన్నిటి కూడా చేసిన సందర్భం మా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో చేశాం. మరి ఇప్పుడు చూస్తే మీరు ఆలోచన చేసుకోవాలి, ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే మా హౌసింగ్ బోర్డు అమ్మడమే. ఈ పద్దెనిమిది నెలల కాలంలో పద్దెనిమిది పైసలు ఇవ్వలే.
మా పత్తనారు బ్రిడ్జ్ అరవై కోట్ల రూపాయలు వేడిక బ్రిడ్జి ఆ రోజు శాంక్షన్ చేసి ఇప్పుడు దాన్ని స్టార్ట్ చేయరు. అండర్ పాస్ బాల్నార్ బ్రిడ్జ్ దగ్గర అండర్ పాస్ అది స్టార్ట్ చేయరు. ఇంత ట్రాఫిక్ సమస్య ఉన్నప్పుడు కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోయి ఉన్నటువంటి ల్యాండ్ని ఈ రోజున ఇప్పటికే మూడు వందల కోట్ల రూపాయల ల్యాండ్ అమ్మారు. రేపు ఇరవై ఐదో తారీఖు ఏడు ఎకరాల ముప్పై మూడు గుంటల ల్యాండ్ రేపు ఇరవై ఐదో తారీఖు మళ్ళా అమ్ముకొని వాళ్ళ ప్రభుత్వ గల్లలో నింపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే మా కూకట్పల్లి ప్రాంతంలో ఉన్నటువంటి మా హౌసింగ్ బోర్డు ప్రజల సొత్తే కావాలా మీకు? మీ కాంగ్రెస్ పార్టీ వస్తే మా కాంగ్రెస్ పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ కనీసం కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీకి ఒక పైసా పని చేయలే. పొద్దున లేస్తే బ్యానర్లు కట్టడం తప్ప, బ్యానర్లు వేసుకోవడం తప్ప ఒక్క పైసా పని చేయలేదు ఈ రోజున. మా రోజున చెరువు డెవలప్ చేశాం, ఐడియల్ చెరువుని, ముళ్ళకత్త చెరువు డెవలప్ చేశాం, బోయిన చెరువు బోయినపల్లి చేశాం, నాలుగు వందల యాభై కోట్లతో మంచినీళ్ళ ట్యాంకులు ఉండి నీళ్లు తీసుకురాగలిగాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి చరిత్ర కేసీఆర్ నాయకత్వం జరిగింది. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాకున్నటువంటి ఐడిపిఎల్ ఎంప్లాయీస్, ఆ రోజు I D P L employees one one sixty three survey number, one forty five survey number, ఇవన్నీ కూడా నేను రెగ్యులర్గా చెప్తాను. ఆ రోజు ప్రభుత్వం ఉన్నప్పుడు మా దగ్గరకు వచ్చి చెప్పడం కూడా జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా సర్దార్ పటేల్ నగర్ కానీ, మా సిబిసి నగర్ కానీ, మా వసంత నగర్ కానీ, ఎన్ఆర్ఐ కాలనీ కానీ ఇవాళ మీరు రిజిస్ట్రేషన్ ఆపింది, పర్మిషన్ ఆపింది వాస్తవం కదా? ఎప్పుడో నలభై సంవత్సరాలు కట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మా సాయినగర్ ప్రజలు హౌసింగ్ బోర్డ్ ల్యాండ్ ఆ రోజు రెగ్యులేషన్ మా ప్రభుత్వం ఉన్నప్పుడు అదేవిధంగా ఫిఫ్టీ నైన్ కింద మేము డబ్బులు కడితే వాళ్ళకి ఈ రోజు లక్ష యాభై రూపాయలు గజానికి ఇవ్వమని చెప్పి పక్కన సాయినగర్లో డిమాండ్ చేయడం ఎంతవరకు కరెక్టో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఆలోచన చేసుకోవాలి. ఎంత దుర్మార్గం చేస్తా ఉందంటే హైదరాబాద్ నగరాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము కట్టిన బ్రిడ్జిల కింద కలర్లు వేస్తున్నారు. మీరే ఒకసారి ప్రజలు ఆలోచన చేసుకోవాలి. కలర్లు వేస్తున్నారు తప్ప అలా చేసింది ఏం లేదు. ఆ బ్రిడ్జ్ కలర్ వేస్తారు, బ్రిడ్జ్ మేము కట్టామంటున్నారు. మా లింగంపల్లిలో మన బ్రిడ్జ్ కడితే ఆ బ్రిడ్జ్ కట్టింది కేటీ రామారావు గారు. ముప్పై మూడు బ్రిడ్జిలు కట్టినాం మేము సుమారుగా హైదరాబాద్ నగరంలో. కింద కలర్ వేసి ఒక్క బ్రిడ్జ్ కన్నా శంకుస్థాపన చేశారా? మంచినీళ్ళు లేక రెండేళ్ల నుంచి మీ ప్రభుత్వం వచ్చి మంచినీళ్ళు లేక ట్యాంకర్లు కొనుక్కునే సందర్భాలు చూశాం. ఇవన్నీ కూడా మీ చాలుగాక ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ అమ్మేసి ఇలా ప్రజల సొత్తులు అమ్మేసి నేను పొంగులేటి శ్రీనివాస్ డిమాండ్ చేస్తా ఉన్నాను, మా కేపీబీ కాలనీలో టెన్ పర్సెంట్ ల్యాండ్ మాకు కేటాయించాలి.
అదేవిధంగా మా చర్చికి ఇవ్వలేదు కదా జాగా చర్చికి ఇస్తామన్నారు, అది కూడా మేము ప్రామిస్ చేసే ఎలక్షన్లో అది కూడా చర్చికి ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. థర్డ్ ప్లేస్ లో వినాయక టెంపుల్ కి దానికి సుమారుగా నాలుగు వందల గజాల టెంపుల్ ఇరవై ఐదు సంవత్సరాల కింద టెంపుల్ కట్టుకుంటే అక్కడ పోయి కాంపౌండ్ కట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వీళ్ళు అమ్ముకోవడం తప్ప ఒక్క పైసా పనిచేయలేటువంటి దుర్మార్గమైన స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. పొద్దుగల లేస్తే పంచాలు పెట్టి కేసీఆర్ తిట్టని తిట్టు తిట్టుకుంటా, కేటీఆర్ తిట్టని తిట్టు తిట్టుకుంటా, టీఆర్ఎస్ పార్టీని తిట్టని తిట్టు తిట్టుకుంటా, ఇదొక్కడే తప్ప మీరు చేసింది ఏమి లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికీ ఏమంటున్నారు, మళ్ళీ నైన్త్ ప్లేస్ పక్క కూడా ఇరవై నాలుగు ఎకరాల ల్యాండ్ కేసీఆర్ పట్టుబట్టి ప్రైవేట్ వాళ్ళు వాళ్ళ కింద ఉంటే సుప్రీంకోర్టు దాకా వెళ్ళి దాన్ని గెలిపించి ఇరవై నాలుగు ఎకరాల హౌసింగ్ బోర్డు స్థానాన్ని మేము హ్యాండ్ ఓవర్ చేస్తే దాన్ని కూడా అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సుమారుగా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కేపీబీ కాలనీ ఐదు వేల కోట్ల రూపాయల ల్యాండ్ అమ్మి మీ ప్రభుత్వం గల్లలో నింపాలని, మీరు చేసిన పాపాలన్నీ కడుక్కోవాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది మంచి పద్ధతి కాదు. మీకు ఇలా ప్రభుత్వంలో హైదరాబాద్ ప్రజలు ఇలా హైదరాబాద్ బాగుంటేనే తెలంగాణ రాష్ట్రం బాగుంటుంది. ఇలా హైదరాబాద్ రాష్ట్రాన్ని, హైదరాబాద్ నగరాన్ని ఇప్పటికే నాశనం చేశారు. దయచేసి ఇప్పటికైనా అమ్ముడు పనిచేసి అభివృద్ధి కార్యక్రమాలు చేయండి. మాకు బ్రిడ్జ్ వేయండి, వసంతనగర్ కాడ నుంచి కనీసం ఐటీసీకి ఒక బ్రిడ్జ్ వేయండి, అదే ఐడియల్ ఎందుకు బ్రిడ్జ్ వేయండి. అండర్ పాస్ గారు ఏదైతే నేను ట్రక్ పార్క్ దగ్గర నూట ఎనభై కోట్లు పెట్టి బ్రిడ్జ్ శాంక్షన్ చేస్తే అది కూడా ఈరోజు స్టార్ట్ కాలేదు. ఏ ఒక్క పైసా పని కాకుండా ఇలా మా సెవెంత్ పైసా టెన్ పర్సెంట్ ల్యాండ్ లేదు, మా సిక్స్త్ పైసా టెన్ పర్సెంట్ ల్యాండ్ లేదు, మా నైన్త్ పైసా టెన్ పర్సెంట్ ల్యాండ్ లేదు. అన్ని ల్యాండ్లు కూడా ఖతం చేసి పద్నాలుగు వందల ఎకరాలు ఉంటే ఇవాళ ఒక పెట్రోల్ పంపు లేదు. ఆ పెట్రోల్ పంపుకి ఇచ్చిన ల్యాండ్ కూడా అమ్మకాలు పెడుతున్నారు. ఇవాళ కనీసం క్రికెట్ స్టేడియం లేదు. ఇవన్నీ కూడా మేము చేసుకుంటూ వచ్చాం. మేము డిమాండ్ చేస్తాము, ఇంత పెద్ద నగరము భారతదేశంలో వరల్డ్లోనే అతిపెద్ద కాలనీ కేపీహెచ్బి కాలనీ. మా కేపీహెచ్బి కాలనీ ప్రజల పొట్టగొట్టొద్దు, మా ప్రజలకు అన్యాయం చేయొద్దు. మీరు చేసింది చేయకున్నా సరే కానీ మా ల్యాండ్ మాకే ఉంచాలి, మా ప్రజలకు చెందాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఈ రకంగానే చేస్తే ఖచ్చితంగా ప్రజలకు రుణపడని చెప్తారు. మీరు తెలివిగా గొప్పలు అనుకుంటున్నారు. ముప్పై గజాలు, ఇరవై గజాలు, పద్దెనిమిది గజాల మీద చరిత్ర ఎక్కడన్నా ఉందా? దుర్మార్గమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది గజాలు అమ్ముతారా ఎక్కడన్నా? ఆ ఇంటి ముందే ఉంటే పద్దెనిమిది గజాలు నూట ఎనభై, లక్ష ఎనభై, లక్ష తొంభైకి అమ్మి అడ్డమైన రేట్లు పెట్టి వాళ్ళు నూట యాభై కోట్ల రూపాయలు మనం అమ్ముకున్నారు. వంద ఫీట్ల రోడ్డు ఉండి గోపాల్ నగర్ నుంచి అదే ఫిఫ్టీన్ బై వంద ఫీట్ల రోడ్డు మాస్టర్ ప్లాన్లో పెడితే దాన్ని ఎనభై ఫీట్ల అని చెప్పి పెట్టేసి ఆ ల్యాండ్లు అమ్మేశారు.
ఎక్కడ చిన్న చిన్న ల్యాండ్, చిన్న చిన్న ముక్కలు ఉంటే కూడా అమ్ముతున్నారు. అంటే వాళ్ళు ప్రజలకు ఇచ్చే అవసరం లేదా? మార్కెట్ వాళ్ళ ప్రకారం వాళ్ళు ఆ రకంగా బాధ పెడతా ఉన్నారు. ఇవాళ మా కేపీహెచ్బీ కాలనీ ల్యాండ్లను మీరు అమ్మొద్దని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రకంగా అమ్మితే ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ప్రజలు ఇవన్నిటి కూడా వ్యతిరేకంగా వాట్సాప్లలో కానీ ముఖ్యమంత్రి గారు చెప్పండి, కేపీహెచ్బీ కాలనీ ప్రజలు మా ల్యాండ్ మీరు అమ్ముతున్నారు, మా పిల్లల భవిష్యత్తు ఫ్యూచర్ మా భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది, మాకున్న మా కష్టార్జితం కొనుక్కున్న ల్యాండ్ మా ల్యాండ్, మా సంబంధించిన ల్యాండ్, మీరు దీన్ని బిజినెస్ చేస్తున్నారు, మీరు బిజినెస్ చేసుకుంటున్నారు, మీరు మంచి పద్ధతి కాదని చెప్పి ప్రజలు కూడా స్పందించమని. ఎందుకంటే మేము వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల ఏ ఫోటోకాల్ లేదు, కనీసం ఇక్కడ ఇనాగ్రేషన్ ఇస్తలేరు, పది రూపాయలు ఇస్తలేదు. నెలకు నాలుగు కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీ అఫీషియల్ ఇవ్వాలి నా కాన్సెస్. ఎనభై ఐదు లక్షలు అరవై లక్షలు ఇస్తున్నారు. ఏ మూల ముక్కలు పెట్టాలి? మా దగ్గరనేమో వెయ్యి వేల కోట్ల రూపాయలు తీసుకుపోయి అమ్ముకుంటున్నారు. మరి ఆ రోజున నెల ముప్పై కోట్లు తెచ్చి అభివృద్ధి చేశారు. ఎన్ని పార్కులు చేయాలని పార్కులు చేశారు. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, నిన్ను గెలిపించింది మల్కాజ్గిరి ప్రజలే, మల్కాజ్గిరి ప్రజలే గెలిపే ప్రజలు ముఖ్యమంత్రి అయ్యేవాడు కావు. కాబట్టి మల్కాజ్గిరి ప్రజలను న్యాయం చేయమని, కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజలకు న్యాయం చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ టెండర్లు ఆపైనా సరే దీన్ని అమ్మకుండా చూడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
గచ్చిబౌలి డివిజన్ బసవతారక నగర్ లో గత నలభై సంవత్సరాలుగా జీవనం గడుపుతున్న నిరుపేద ప్రజలను కొంతమంది పాలకులు బజారు పాలు చేశారని ఆరోపణలు వస్తున్నాయి. బసవతారక నగర్ లో నిర్మించిన ఇండ్లని నిరుపేదలకు ఆధార్ కార్డులు, ఓటర్ గుర్తింపు కార్డులు వచ్చి నలభై సంవత్సరాలు గడుస్తున్న నేటి వరకు పేదలకు ఇండ్లు నిర్మించుకోవడానికి అనుమతులు లేకుండా పాలకులు చేశారని పాలకులు చేశారని ఆరోపించారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి పాలకులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. Thanks for watching.